కాకినాడ జిల్లా జగ్గంపేటలో జగ్గంపేట mla జ్యోతుల నెహ్రూ మీడియా సమావేశం ఏర్పాటు. జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ ఓటు బ్యాంకు రాజకీయాలకు స్వస్తి చెప్పి ప్రజల జీవితాలలో వెలుగులు నింపేందుకు ఐదు సంవత్సరాల పరిపాలన సాగుతుంది అనడానికి నిదర్శనం ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే ప్రజలకు, సామాన్యులకు, విద్యార్థులకు అందరికీ మేలు చేకూరే విధంగా ఆయన చేసిన ఐదు సంతకాలు అని జ్యోతుల నెహ్రూ జగ్గంపేట పార్టీ కార్యాలయంలో హర్షం వ్యక్తం చేశారు. ముందుగా మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సిపై పెట్టి పదహారు వేల పది మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడం లక్ష్యంగా పెట్టడం జరిగిందని, రెండవ సంతకం ప్రజలందరినీ భయభ్రాంతులకు గురి చేసిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసే విధంగా పెట్టడం జరిగింది. మూడో సంతకం సామాజిక పెన్షన్లు నాలుగు వేల రూపాయలకి వృద్ధులకు, వితంతువులకు ఆరు వేల రూపాయలు, దివ్యాంగులకు పదిహేను వేల రూపాయలు మంచానికి పరిమితమైన వారికి ఇచ్చేందుకు నిర్ణయం తీసుకుని సంతకం పెట్టడం జరిగింది. నాలుగవ సంతకం అన్న క్యాంటీన్ పేదలకు ఐదు రూపాయలకి అన్నం పెట్టేందుకు గత ప్రభుత్వంలో అమలు చేసిన పథకాన్ని మళ్లీ పునరుద్ధరించేందుకు పెట్టడం జరిగింది. ఐదవ సంతకం వృత్తి విద్య నైపుణ్య శిక్షణ పథకంపై పెట్టడం జరిగింది. ఇదే విధంగా ఐదు సంవత్సరాల మేనిఫెస్టోలో పొందుపరిచిన అన్ని పథకాలను అమలు చేయటమే కాకుండా రాష్ట్రాన్ని పేదరికం లేని రాష్ట్రంగా తీర్చిదిద్దుతామని అన్నారు. చంద్రబాబు నాయకత్వంలో మంచి అనుభవం కలిగిన వ్యక్తులతో పాటు యువతకు అవకాశం కల్పించి రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లే మంత్రివర్గాన్ని కూర్పు చేయడం జరిగిందని తెలిపారు. తనకు మంత్రి పదవి కన్నా తన నియోజకవర్గానికి ఆయన ఇచ్చిన నాలుగు హామీలు విద్య, వైద్యం, త్రాగునీరు, సాగునీరు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడమే ధ్యేయంగా పనిచేస్తానని అన్నారు. గత ప్రభుత్వంలో ఇళ్ల స్థలాల్లో జరిగిన అవినీతిని టీడీపీ, జనసేన, బీజేపీ నాయకుల కలయికతో కమిటీని వేసి నిజ నిర్ధారణ చేసి అర్హులైన ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరేలా చేస్తానని నెహ్రూ అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, కొత్త కొండబాబు, పాటంశెట్టి రవి, అన్నవరం రాము, గల్లా రామచంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
పత్రికా సోదరులకి నా ధన్యవాదాలు. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి పాలన ప్రారంభమైంది. మన నాయకుడు నిత్య కృషివలుడు ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణం నుంచే పాలనకి శ్రీకారం చుట్టడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రణాళికాబద్ధంగా పాలన రాష్ట్ర ప్రజానీకానికి అందిస్తానన్నాడో అదే రకంగా ముఖ్యంగా ఎన్నికల్లో ఇచ్చినటువంటి మాటల్లో భాగంగా ఒక ఐదు అంశాలు ప్రధానంగా ముఖ్యమంత్రి గారికి సర్వాధికారాలు ఉంటాయి మంత్రి పద మంత్రులు ఇచ్చే దాని మీద. ఇక్కడ ముందు మీ అందరికీ కానీ మా కార్యకర్తలకు కానీ తెలియజేయాల్సింది, నేను మంత్రి కావాలి అని చెప్పి ఆయన అడగలేదు. ఆయన ఏ సందర్భంలోనూ నాకు ఇస్తానని చెప్పలేదు. నెంబర్ వన్. దాని మీద ఎందుకంటే నా ఆలోచనలు నాకు ఉన్నాయి. నేను ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమాలు, నాలుగు కార్యక్రమాలు పెట్టుకున్నాను. ఆ నాలుగు కార్యక్రమాల్ని నేను సాధించాలి, నా ప్రాంతానికి తెచ్చుకోవాలి అనుకుంటే మంత్రి కంటా ప్రాధాన్యత నాలుగు: సాగునీరు, తాగునీరు, విద్య సామాన్యుడికి అందుబాటులోకి తెచ్చడం, అన్ని రకాల విద్యలు, అలాగే వైద్యం, కార్పొరేట్ స్థాయి వైద్యాన్ని ప్రతి సామాన్యుడికి కూడా ఉచితంగా అందించేటటువంటి పరిస్థితి. అలాగే గత ప్రభుత్వం చేసింది అనేటటువంటి దుర్బుద్ధితో సామాన్యుడికి మార్కెట్కి వస్తే తృప్తిగా భోజనం చేయడానికి అవకాశం ఉండేటటువంటి విధానంలో పెట్టినటువంటి అన్నా క్యాంటీన్ని నిర్విధంగా రద్దు చేయడం జరిగింది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పాలనలో. దాన్ని మళ్ళీ నేను వస్తే తిరిగి తెస్తాను అన్నాడు. ఇవాళ అన్నా క్యాంటీన్ని తిరిగి తేవడం జరిగింది. మన దగ్గర అయితే మొన్న ఎన్నికలు కూడా ఉన్న కారణంగా మనం ఆపడం జరిగింది. రేపు సోమవారం నుంచి మళ్ళీ కంటిన్యూ చేస్తాం, ప్రభుత్వం ఇచ్చే వరకు. ఇది మొట్టమొదటి సంతకం. రెండో సంతకం ఏదైతే ఇచ్చిన మాట నిలుపుకుంటాడు చంద్రబాబు అనడానికి నిదర్శనం. నాలుగు వేల రూపాయలు పెన్షన్లు పెంచడమే కాకుండా ఆ నాలుగు వేల రూపాయలతో పాటు ఎప్పుడైతే పెంచ మాట ఇచ్చాడో పెన్షన్లు నాలుగు వేల రూపాయలు చేస్తున్నానని ఏప్రిల్లో మాట్లాడడం జరిగింది. అదే ఏప్రిల్ నుంచి పెన్షన్లు అమలు చేస్తానని చెప్పాడు. అప్పుడు మూడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది ఏప్రిల్ నుంచి. అంతా యాభై రెండు వేల ఓట్ల మెజారిటీ. విజులైనటువంటి ఓటర్లను నేను అనుకోను. ఇక్కడ ఎందుకంటే వీళ్ళ పాలనతో సంబంధం లేదు. ఏ రోజుకు ఆ రోజు బతకడానికి టైం కేటాయించేవాళ్ళే కానీ ఆలోచించేవాళ్ళు కాదు. సిటీల్లో యాభై వేలు అరవై వేలు వచ్చాయంటే అక్కడంతా విద్యలు ఉంటారు. వాళ్ళందరూ కిందకి దిగారు, ఓటేశారు, అన్ని వేలు వచ్చాయి. కానీ నాకు యాభై రెండు వేల ఓట్లు రావడం అన్నది మాత్రం ఇది కేవలం నా మీద నమ్మకం, నా మీద విశ్వాసం, మా నాయకుడు మాకు మంచి చేస్తాడు అనేటటువంటి ఉద్దేశంతో అమరావతి రాజధాని నిర్మాణానికి స్టార్ట్ అయిపోయింది అప్పుడే. ప్రధానంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఒక ఆరోపణతో ఎదుర్కొని యాభై మూడు రోజులు జైల్లో ఉండాల్సి వచ్చిందో ఆ సబ్జెక్టు యువతకి ఎంతమంది యువత నైపుణ్యత పొంది ఉన్నారో అన్నదాన్ని గణాంకాలు తీయడం, వాళ్ళకి అవకాశాలు కల్పించడం. ఈ ఐదోది వృత్తి విద్యా నైపుణ్య కోర్సులు కూడా కంటిన్యూ చేయడం, వివిధ రకాలైనటువంటి నైపుణ్యత కలిగే విధానంలో వాళ్ళ బ్రతుకులు వాళ్ళ బతకడానికి అవకాశం కలిగేటటువంటి పరిస్థితుల్లో యువతను తయారు చేయాలనేటటువంటి ఆలోచనతో ఈ వృత్తి విద్య నైపుణ్యత దానికి కూడా ఐదో సంతకం పెట్టడం జరిగింది. అరే నేను దెబ్బతిన్నాను, ఈ యాభై మూడు అనవసరంగా నా మీద అభియోగం మోపారు, నన్ను యాభై మూడు రోజులు ఇబ్బంది పెట్టారు, దీని జోలు మనకెందుకు అనుకుంటాడు ఎవడన్నా జగన్మోహన్ రెడ్డి అయితే. ఈ పెన్షన్ దగ్గర గుర్తులోకి వికలాంగులకు ఆరు వేల రూపాయలు చేశాడు. అలాగే ఎవరైనా కిడ్నీ ఆపరేషన్ కానీ ట్రాన్స్ప్లాంటేషన్ కానీ కార్డు గుండె మార్పిడి చేయించుకోవడం కానీ ఇటువంటివి చేసుకున్నటువంటి వాళ్ళకి సేమ్ ఆర్థిక సహకారం అందివ్వడం జరుగుతుంది. అలాగే బెడ్ రేట్ ఉన్నటువంటి శాశ్వతంగా ఇంకా లేవలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రతి వాడిని కూడా వికలాంగులుగా గుర్తించి ఆరు వేలు ఇవ్వగలిగిన ఆరు వేలు, పదివేలు ఇచ్చే వాళ్ళకి పదివేలు, పదివేలు దాకా కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు పదిహేను వేలు కూడా ఇచ్చారు.
సంక్షేమం అంటే ఇది. సంపాదించలేనటువంటి, అవకాశం లేనటువంటి వాళ్ళకి బతుకు తెరువు కల్పించడం అన్నది సంక్షేమం అంటారు తప్పించి ఓట్ బ్యాంకుని ఏర్పాటు చేసుకోవడం అన్నది సంక్షేమం అనరు. అదే ప్రజలు గుర్తించారు. నిజమైనటువంటి సంక్షేమాన్ని చంద్రబాబు ఇస్తానంటున్నాడు అని చెప్పేసి నమ్మారు, విశ్వసించారు. ఆ విశ్వాసానికి అనుగుణంగా ఇవాళైనా మిగిలిన కూడా ఒక ప్రణాళికాబద్ధంగా అంచెల అంచెలుగా ఉన్నన్నింటినీ కూడా చేయడం జరుగుతుంది. క్యాబినెట్ కూర్పైంది. ఇవాళ శాఖలు పంపిణీ అవుతుంది. వాళ్ళు కూడా పరిపాలన పూర్తి స్థాయిలో ఇది చేయడం జరుగుతుంది. ఇక్కడ అప్పుడే ప్రభుత్వంలో ప్రక్షాళన మొదలుపెట్టాడు చంద్రబాబు నాయుడు. కక్ష సాధింపు కాదు. నిన్న ఐఏఎస్ఎల్, ఐపీఎస్ఎల్ అందరినీ కూర్చోబెట్టి చెప్పాడు, మీలో మార్పు రావాలనేటటువంటి దాన్ని సూచనప్రాయంగా చెప్పడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాల కాలంలో చాలామంది ఐఏఎస్లు, ఐపీఎస్లు విలువలకు తిలోదకాలు ఇచ్చి వ్యవహరించారు. నేను ఎప్పుడూ స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ఈ రకమైన విధానం చూడలేదు. చేసుకుని సాధించుకుని ఆర్థిక పరిస్థితి కలిగినటువంటి నియోజకవర్గంగా దీన్ని తయారు చేయాలి అన్నదే నా కాన్సెప్ట్. దాని మీద ఎక్కువ ప్రాధాన్యత పెట్టాను. ఈ మంత్రివర్గం మీద పెడితే ఇది పక్కకు పోయే పరిస్థితి. కాబట్టి ఎక్కడా కూడా నాకు అందులో మంత్రివర్గం కూడా చాలా చక్కని మంత్రివర్గాన్ని కూర్పు చేశాడు. ఎప్పుడు కూడా పది కాలాల పార్టీ ఉండాలనుకున్నా, పరిపాలన సాగాలనుకున్నా మంత్రివర్గం అన్నది సమపాళల్లో ఉండాలి. ఇవాళ ఆ రకమైనటువంటి స్థాయిలో మంత్రివర్గాన్ని ఏర్పాటు చేశాడు చంద్రబాబు నాయుడు గారు. అనుభవజనులు పెట్టాడు. అలాగే యువతకి ప్రాధాన్యత ఇచ్చాడు, మహిళలకి ప్రాధాన్యత ఇచ్చాడు. ఈ ఈ కలయికతోటి మంత్రివర్గం భవిష్యత్ తరాలకి ఈ యువత మళ్ళీ ఒక అనుభవపూర్వకమైనటువంటి నాయకత్వాన్ని వహించడానికి అవకాశం ఉంటుంది. ఇటు పార్టీ పటిష్టం అవుతుంది, అటు ప్రభుత్వ పరంగానే భవిష్యత్తులో ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఆ ఆలోచన చేసుకునే అన్ని రకాల ఆలోచనతోటి ఆయన మంత్రివర్గాన్ని పెట్టాడు. ఎక్కడా కూడా ఇక్కడ మీ అందరికీ క్లియర్గా నేను చెప్పేది ఏంటంటే,